క్రిస్మస్ పర్వదినం సందర్భంగా సిద్దిపేట పట్టణంలోని సిఎస్ఐ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ అందరికీ క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు. ప్రతి ఏడాది ఆనవాయితీగా క్రిస్మస్ వేడుకల్లో ఇక్కడ పాల్గొంటున్నాను. ఈ పవిత్ర మాసంలో ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది క్రిస్టియన్లు ఈ పండుగ జరుపుకుంటున్నారు. యేసు ప్రభు ఎంతో మంచి సందేశాన్ని ప్రపంచానికి అందించారు. ప్రేమ భావాన్ని, సేవా తత్పరతను, క్షమాగుణాన్ని బోధించిన క్రీస్తు జననం క్రైస్తవులకు అత్యంత సంతోషకరమైన రోజు. యేసుక్రీస్తు దీవెనలు ప్రతి ఒక్కరికి లభించాలని అందరూ సంతోషంగా ఉండాలి. కేసీఆర్ గత ప్రభుత్వంలో క్రిస్మస్ సందర్భంగా రెండు రోజుల పాటు సెలవులు ఇచ్చారు. కేసీఆర్ అన్ని మతాలను గౌరవించారని అన్నారు.
రెవరెండ్ సిహెచ్ ఆంటోనీ గారు గారు మా తమ్ముడు ప్రసాద్ గారు, అనిల్ కుమార్ గారు, మా రాజనర్స్ గారు, సాయిరామ్ గారు, సత్యానందం గారు, సోదర సోదరి మనులందరికీ నా హృదయపూర్వకంగా ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ మీ అందరి మధ్య ఇదే చర్చిలో జరుపుకోవడం అనేది ఒక ఆనవాయితీగా నేను చేసుకుంటూ వస్తా ఉన్నాను. అప్పట్లో ఆ పక్కన ఒక చిన్న చర్చ్ ఉండేది మనకు, పాత చర్చ్, వందేళ్ల చరిత్ర చరిత్ర కలిగిన ఆ చర్చిలో కూడా మనం పూజలు చేసుకున్నాం. కొత్తగా ఇంత అద్భుతమైన చర్చ్ నిర్మించుకొని ఇక్కడ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. డిసెంబర్ అంటేనే ఒక పవిత్ర మాసం. ఈ పవిత్ర మాసంలో ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మంది జరుపుకునే పండుగనే ఈ క్రిస్మస్ పండుగ. క్రైస్తవులు యేసుక్రీస్తు పుట్టిన దినం అంటే యేసుక్రీస్తు పుట్టిన దినాన్ని మనందరం కూడా ఈ క్రిస్మస్ పండుగగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటూ ఉంటాం. మరి యేసుక్రీస్తు ఎప్పుడు కూడా ఎవరిని ద్వేషించాలని చెప్పలేదు. యేసుక్రీస్తు చెప్పిందల్లా ప్రేమ, ఇతరుల పట్ల దయాగుణం కలిగి ఉండడం, పేదలకు సహాయాన్ని అందించడం, పరస్పర ప్రేమ అనురాగాల మధ్య అందరూ కూడా సంతోషంగా ఉండాలని యేసు ప్రభు మరి ఆయన ఎంతో ప్రపంచానికి ఒక మంచి సందేశాన్ని అందించారు యేసు ప్రభువు గారు. మరి మనం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఈ క్రిస్మస్ పండుగకు రెండు రోజుల సెలవు దినాన్ని ప్రకటించింది కూడా మన కేసీఆర్ గారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పండుగగా అంటే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనే ఒక మంచి సాంప్రదాయాన్ని కూడా కేసీఆర్ గారు ప్రారంభించడం జరిగింది.
ముఖ్యమంత్రి గారు అన్ని మతాలను కూడా ప్రేమించాలి, హిందూ మతాన్నైనా క్రైస్తవ మతాన్నైనా ముస్లింలనైనా అన్ని మతాలను కూడా సమదృష్టితో చూసే విధంగా పాలకులు ఉండాలని చెప్పి అటు క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్మస్ గిఫ్ట్ను పేదలకు అందించారు. అదేవిధంగా బతుకమ్మ సందర్భంగా హిందువులకు అందించారు. మరి అదేవిధంగా రంజాన్ సందర్భంగా కూడా రంజాన్ తోఫాను కూడా ఆనాడు కేసీఆర్ గారు అందించారు. మరి దురదృష్టవశాత్తు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఇటు క్రిస్మస్ గిఫ్ట్ను, అటు రంజాన్ తోఫాను, అటు బతుకమ్మ గిఫ్ట్ను కూడా మూడింటిని కూడా బంద్ చేయడం అనేది నిజంగా దురదృష్టకరం. బట్ ఏది ఏమైనా మీ అందరి ప్రేమ ఆదరాభిమానాలు, మా పాస్టర్ల యొక్క ఆశీస్సులు, ఆ యేసు ప్రభు యొక్క ఆశీస్సులతోని ఇంకా ఈ సిద్దిపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ మీ యొక్క ఆకాంక్షలను ఆశయాలను నెరవేర్చడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఆ యేసు ప్రభు యొక్క ఆశీస్సులు మీ అందరి ప్రేమ అనురాగాలు ఎప్పుడూ ఉండాలని తెలియజేస్తూ, చర్చికు ప్రతి సంవత్సరం నా తరఫున అందించే చిన్న గిఫ్ట్ను ఈ సంవత్సరం కూడా మరి అందజేస్తూ అందరికీ నమస్కారం.
Thank you sir. చప్పట్లతో మనం అందజేద్దాం.